ప్రభునందు ప్రియమైన వార్లారా, మీకు వందనములు. ఈ శుభ శుక్రవారపు దినమున ప్రభువు మనకు బోధించు శ్రేష్టమైన మాటలు తెలుసుకుందాం. వినుచున్న మీరందరూ దీవింపబడుదురుగాక. ఆమెన్. మనలను సత్యవాక్కుతో నడిపించుచున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికే సమస్త మహిమ ఘనత కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చిన ప్రధాన కారణం మానవులందరి రక్షణ నిమిత్తము ఆయన ప్రాణమును త్యాగము చేయుటకు అని మనందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ సన్మార్గంలో నడవాలని, తండ్రి చిత్తము నెరవేర్చువారుగా ఉండాలని తను పరిశుద్ధుడిగా పవిత్రుడిగా తన నిష్కలంకమైన రక్తమును సిలువలో కార్చెను. ఆయన అప్పగింపబడబోవుటకు ముందు చేసినది ప్రార్థన. ఆయన చేసిన ప్రార్థన వలన ఆయన చెమట రక్త బిందువుల వలె ఆయను అని వాక్యములో చూడగలం. లూకా సువార్త 22వ అధ్యాయం 44వ వచనంలో చూసినట్లయితే, ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. ప్రభువును బలపరచుటకు పరలోకము నుండి ఒక దూత కనపడి ఆయనను బలపరచెను. ప్రభు జీవితమును బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది, నీవు వేదనగా ఉన్నప్పుడు చేయవలసినది ప్రార్థన. నీకున్న సామర్థ్యమంతా శక్తినంతా కూడగట్టుకొని ప్రార్థించాలి. కానీ లోకము వైపు చూడవద్దు. ఎవరో సహాయము చేస్తారని ఆశగా ఎదురు చూడవద్దు, కానీ ప్రార్థించు. ఆయన మరణమునకు ముందుగా బయలుదేరింది ఆ మహనీయుని ప్రార్థన అని తెలుసుకొనుము ప్రియ విశ్వాసి. లూకా సువార్త 22వ అధ్యాయం 52వ వచనం చూస్తే, యేసు తన్ను పట్టుకుని వచ్చిన ప్రధాన యాజకులతోనూ దేవాలయపు అధిపతులతోనూ పెద్దలతోనూ, మీరు బందిపోటు దొంగ మీదికి వచ్చినట్టు కత్తులతో గుదియలతోనూ బయలుదేరి వచ్చితిరా అనెను. 53వ వచనం చూసినట్లయితే, నేను అనుదినము మీ చెంత దేవాలయములో ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు, అయితే ఇది మీ గడియయు అంధకార సంబంధమైన అధికారము అనెను. ప్రభువు రోజు దేవాలయంలో ఉన్నప్పుడు పట్టుకోలేదు, కానీ సమయము వచ్చింది కావున సైనికుల చేతికి దొరికెను అని మనం చూడగలం. ప్రభు కొరకు జీవించు నీ జీవితంలో కూడా సమస్తమైన అధికారం కలిగిన క్రీస్తు నీకుండగా ఏ శత్రువు నిన్ను ఏమీ చేయలేడు. కారణం, ఆయన ప్రాణమును నీకై త్యాగము చేసి నిన్ను కాపాడి ఉన్నారు అని తెలుసుకొనుము ప్రియ విశ్వాసి. ప్రభువుతో ఉన్న పేతురు కూడా యేసు ఎవరో నాకు తెలియదు అని ముమ్మారు అబద్ధమాడెను. అనగా ప్రభు యొక్క శ్రమదినమందు ఆయన ఒంటరిగా నిలిచెను. నీవు కూడా క్రీస్తు సైనికుడవైతే నా స్నేహితులు నాకున్నారు, నా బంధువులు నాకున్నారు అని ఆశ పెట్టుకోవద్దు. కానీ శ్రమదినమందు నీవు ఒంటరిగా నిలిచిపోతావు. ఆ ఒంటరితనంలో నిన్ను నడిపించేది ప్రభు మాత్రమే అని తెలుసుకొనుము. ప్రభువును పిలాతునొద్దకు తీసుకొని పోయి ఆయన మీద నిందలు వేసిరి. ప్రజలకు తిరుగుబాటు చేయుట ప్రేరేపించుచున్నాడని, పన్ను కట్టవద్దని చెప్పుచున్నాడని, యూదులకు రాజని ప్రభువు మీద నిందలు వేసిరి. కానీ ఆయన ఎదురాడి పోరాడలేదు. ఎందుకనగా తండ్రి చిత్తము నెరవేర్చుటకు సమీపముగా ఉన్నానని ప్రభువుకు తెలుసు. ఆయనను సిలువ వేయమని ప్రజలందరూ కేకలు వేసిరి. ఆనాడు సిలువ వేయడం రోమియుల శిక్షలలో ప్రధానమైంది. ఆనాడు బానిసలకు, దొంగలకు, మత దూషకులకు సిలువ వేసి శిక్షించేవారు. అంతటి శిక్షను ఏ తప్పు చేయని ప్రభువుకు వేశారు. ఆయనకు వేయబడిన సిలువ 136 కేజీల బరువు మరియు 8 నుండి 15 అడుగుల పొడవు ఉండెను. ప్రభువు ఆ భారమైన సిలువను 600 నుండి 700 మీటర్ల వరకు మోశారు. ఆ సమయంలో ఆయన ఎంత బాధను అనుభవించారో కదా. ఆయన వేసిన ప్రతి భారభరితమైన అడుగులలో నీకు విమోచన కలదు, విడుదల కలదు. ప్రియ విశ్వాసి, కాస్త శ్రమ రాగానే నీవు కన్నీరు కారుస్తావు. కానీ ఆ శ్రమను సహించుటకు ప్రభువు వలె నీవు భారమైన అడుగులలో స్థిరముగా నిలుచుటకు సిద్ధపడాలి నేస్తమా. క్రీస్తుకు బదులుగా బరబ్బా అను బందిపోటు దొంగను విడిపించమని కోరారు. సైనికులు ముళ్ళతో కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టిరి అని యోహాను సువార్త 19వ అధ్యాయం 2వ వచనంలో చూడగలం. ముండ్ల కిరీటము అనునది శాపమునకు పాపమునకు గుర్తు. మన శాపములు పాపములు ఆయన తల మీద గుచ్చబడినవి. ముండ్ల కిరీటము యుఫోర్బియా మిల్లి అను మొక్క నుండి తయారు చేయబడింది. 5 అడుగులు 11 అంగుళాల ఎత్తు వరకు ఈ మొక్క పెరుగుతుంది. దానికి ఉన్నటువంటి ముండ్లు 3 సెంటీమీటర్ల వరకు పొడవు కలిగి ఉంటుంది. మానవ శరీరంలో ఎప్పుడైతే ఈ ముండ్లు గుచ్చినప్పుడు విషపూరితమైన ప్రభావమును కలిగించునని పరిశోధనల్లో తెలుస్తుంది. మరి ప్రభువుకు ఆ కిరీటమును గుచ్చగా రక్తసిక్తమైన ఆయన నుదురు సుందర రూపమును కోల్పోయి రక్తధారముగా మారెను. ఊదారంగు వస్త్రములు ఆయనకు తొడిగించి ఆయన యొద్దకు వచ్చి యూదుల రాజా శుభమని చెప్పి ఆయనను అరచేతులతో కొట్టిరి. ఊదారంగు వస్త్రము అనునది అధికారమునకు, రాజరికమునకు, ఘనతకు గుర్తు. ఆయన యూదులకు రాజు అని హేళన చేస్తూ ఆయనకు ఊదారంగు వస్త్రములను ధరింపజేసిరి. యోహాను సువార్త 19వ అధ్యాయం 17వ వచనం చూసినట్లయితే, ఆయన తన సిలువ మోసుకొని కపాల స్థలమును చోటికి వెళ్ళెను. హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అని పేరు అని వాక్య భాగంలో చదువుచున్నాం. గొల్గొతా అనగా అరమిక్ భాషలో ప్లేస్ ఆఫ్ the skull అని చెప్తారు. ఈ స్థలము నేటికి పాత యెరూషలేము నగరంలో కలదు. నేటికి అది ఒక దర్శనీయమైన స్థలము. మరియు సిలువ మీద INRI అని వ్రాయబడి ఉంటుంది. దానికి అర్థం ఏంటంటే లాటిన్లో అయితే ఈసస్ నజరేనియస్ రెక్స్ ఇడియోరం అనగా నజరేయుడైన యేసు యూదులకు రాజు అని అర్థం. యోహాను సువార్త 19వ అధ్యాయం 19వ వచనంలో చూసినట్లయితే పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసము వ్రాయించి శిలువ మీద పెట్టించెను అని చూడగలం. హెబ్రీ, గ్రీకు, రోమా భాషలలో వ్రాయబడిన గనుక యూదులలో అనేకులు దానిని చదవగలిగారు. తెలియని వారు కూడా నేటికి అందరూ ఆయన రాజు అని తెలుసుకొనుచున్నారు. ప్రియ స్నేహితులారా, ఆయన మహనీయుడు, ఆయన ప్రాణత్యాగము విలువైనది. ఈ శుభ శుక్రవారపు రోజున ఆయన త్యాగమును జ్ఞాపకం చేసుకో. ఈ మాటలు వినుచున్న నిన్ను రక్షించుటకే ఆయన రక్తం ఏరులై పారింది. ముండ్ల కిరీటము ధరించి మహిమా కిరీటమును నీకు ఇచ్చుచున్నారు. పాపశాపములు సహించి నీకు జీవమును ఇచ్చువాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన సమస్తమును ముగించి ఉన్నారు. కావున మిగిలినది ఆయనను వెంబడించుట మాత్రమే నీవు చేయగలిగింది. సిలువలో పలికిన 7 మాటలు ప్రతి గుడ్ ఫ్రైడేలో కూడా వినుచున్నాము. కానీ మనము ఎంత మాత్రము వాటిని పాటించుచున్నామో ఈరోజు గమనించవలసిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మిమ్మల్ని అందరినీ కోరుచున్నారు. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనంలో మొదటి మాటను చూడగలం. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగను గనుక వీరిని క్షమించమని చెప్పెను. మొదటి మాట ప్రకారము మన జీవితాల్లో మనము ఆయన వల్లే క్షమించగలుగుతున్నామా అనేది ఈరోజు ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం ప్రకారం, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందునని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని మనము రెండవ మాటను చూడగలం. రెండవ మాట ప్రకారం ప్రభువుతో నీవు పరమందు ఉండెదవని విశ్వసించుచున్నావా? యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనం ప్రకారం, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. మూడవ మాట ప్రకారం నీవు బాధ్యతను కలిగి జీవించుచున్నావా? అదే మత్తయి సువార్త 15వ అధ్యాయం 34వ వచనం చూసినట్లయితే, దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అనెను. నాలుగవ మాట ప్రకారం శ్రమలను సహించుటకు నీవు సిద్ధపాటును కలిగి ఉన్నావా? యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం మనం చూసినట్లయితే, సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. అదే యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనంలో మనం చూసినట్లయితే, నేను దప్పిగొని ఉన్నానని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిచ్చి ఉన్నారు. ఐదవ మాట ప్రకారం ఆత్మీయ జీవితంలో నీవు కూడా వాక్యమునందు ఆసక్తి కలిగి ఉన్నావా? ఆ దాహము నీలో కలదా? లేక లోక విషయాలపై దాహమును కలిగి ఉన్నావా? యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం ప్రకారం సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆయన ఆత్మను అప్పగించెను అని చూచుచున్నాం. 6వ మాట ప్రకారం ఆయన తండ్రి చిత్తము నెరవేర్చుటను చెప్పినట్లుగా నీవు కూడా ఆయన కార్యము నెరవేర్చుటకు సిద్ధముగా ఉన్నావా? లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం ప్రకారం తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానను. 7వ మాట ప్రకారం ఆయన తండ్రి చేతికి తన ఆత్మను అప్పగించుకొనెను. అనగా ఆయన పరిచర్య శారీరకముగా భూమి మీద ముగిసెను, కానీ తండ్రి పనిని విధేయతతో విశ్వాసముతో ముగించెను. ఆ విధముగానే నేడు నీవు భూమి మీద ప్రభువుకు మాదిరికరంగా జీవించుచున్నావా? లేకపోతే ఈ శుభదినమందు ఆయన ప్రాణత్యాగమును జ్ఞాపకము చేసుకుని, తండ్రి దేవా, నీ కొరకు నేను ఎలా జీవించాలి, నీ కొరకు నేను ఏమి చేయాలని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దామా? ఆయన ప్రణాళిక నెరవేర్చుటకు నీవు ప్రధానముగా చేయవలసింది ప్రార్థన మాత్రమే. ఈ మాటలు విని ఉన్న ప్రతి ఒక్కరూ దేవుడు ఆశీర్వదించునుగాక. ప్రభు చెప్పి ఉన్న ఈ విలువైన మాటలు మీ హృదయాలలో ఫలించునుగాక. Amen, amen, amen.